కళ్యాణ్ ఫ్యాన్ అంటే fan girl అంట తను. తను ఇన్స్టాగ్రామ్లో తనకు ఒక ఫ్యాన్ పేజ్ కూడా ఉంది. తను షోకి వెళ్ళిందంట కళ్యాణ్ని కలవడానికి. తన కోసం ఒక గిఫ్ట్ కూడా రెడీ చేసి తీసుకెళ్ళిందంట షోకి. మంచిగా చాలా బాగా హ్యాపీగా ఉంది ఆ అమ్మాయి అయితే. ఇందులో తను కొన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేసింది. తను పోయి వచ్చింది కాబట్టి, షో మొత్తం చూసింది కాబట్టి, తనకంతా తెలుసు కాబట్టి మొత్తం తను క్వశ్చన్ అండ్ ఆన్సర్లు అడగ అడిగింది తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో. దానికి తను ఆన్సర్ చేసింది అన్నిటికీ. ఇందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే కళ్యాణ్ హౌస్లో ఎలాగున్నాడు అంటే చాలా హంబుల్గా, చాలా హ్యుమానిటీతో, చాలా మంచితనంగా ఉన్నాడు కదా. బయట కూడా అలాగే ఉన్నాడా, మిమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నాడా అని అడిగారు ఒక క్వశ్చన్. అంతకు మించి బాగున్నాడంట, చాలా డౌన్ టు ఎర్త్ ఉన్నాడంట కళ్యాణ్. చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడంట. అసలు పోంగాల్నే ఫస్ట్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగాడంట. వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అని చాలాసార్లు చెప్పాడంట. కళ్యాణ్ ఫ్యాన్స్ కోసం అండ్ తనూజ ఫ్యాన్స్ కోసం కూడా, నేను తనూజకి నెగిటివ్ కాదు, ప్లీజ్ లైక్ చేయండి. చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కదా, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you. ఆ మధ్య ఒక వీడియో వైరల్ అయింది కదండి, ఒక అమ్మాయి రోజు ఇస్తుంటే కళ్యాణ్ తీసుకోలేదు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ ఒక చెట్టు తీసుకెళ్తున్నారు, తను ఎట్టా తీసుకోడని చెప్పి ఫ్లవర్స్ అవి అవి తను ఇచ్చిన గిఫ్ట్స్ అనమాట. అక్కడ కనిపించేవి స్క్రీన్ షాట్లో ఉండేవి. ఇందులో ఉండేది కూడా అమ్మాయి గిఫ్ట్ ఇచ్చిందంట. ఇది షేర్ చేశాడు కళ్యాణ్ తన ఇన్స్టా స్టోరీలో.